ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. తండ్రి, మమ్ములను మా కుటుంబాలను ఇంతవరకు కాచి కాపాడి సజీవులుగా ఉంచి ఈ సాయంకాలం వేళ మీ సన్నిధికి చేర్చి మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి తండ్రి మహోన్నతమైన మీ మాటలను, శక్తి కలిగిన మీ మాటలను మరొక్కసారి మేమందరం కూడా వినడానికి, ఆ మాటల ప్రకారంగా బ్రతికి మీరిచ్చే పరలోక రాజ్యానికి చేరుకోవటానికి మీరు మాకిచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. తండ్రి, మీ దాసుడునైన నేను మీ పక్షముగా నిలబడి మీ గ్రంథంలో నుండి మీ మాటలను మీ పిల్లలకు ఉపదేశించడానికి సిద్ధపడుతూ ఉండగా చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును మీ ఆత్మ సహాయమును నాకు అందించండి. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి. మీ మాటలు తండ్రి కేవలం విని విడిచిపెట్టేసేవారంగా ఉండకుండా విన్న మాటలను తండ్రి మా హృదయంలో భద్రపరుచుకుని తండ్రి ఆ మాటలకు లోబడి మీకు భయపడి మిగిలిన మా శేష జీవితం అంతా కూడా మీకు ఇష్టమైన మార్గంలో మీకు ఇష్టమైన పిల్లలుగా జీవించి మీరు ఇచ్చే నిత్యరాజ్యానికి చేరుకోవటానికి సహాయం చేయమని, కృప చూపించమని మీ ప్రియకుమారుడు మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. అంత బాగున్నారు కదండి, సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు దేవుడు ఎవరెవరికి తోడై ఉన్నాడు, ఎందుకు తోడై ఉన్నాడు. దేవుడు ఎవరెవరికి తోడై ఉన్నాడు, ఎందుకు తోడై ఉన్నాడు అనే అంశాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. ప్రియులారా, ప్రియమైన దేవుని పిల్లలారా, బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తులకు దేవుడు తోడై ఉన్నట్టుగా వ్రాయబడింది. దేవుడు ఎవరు పడితే వారికి తోడై ఉంటాడా, లేక కొందరికి మాత్రమే తోడై ఉంటాడా అనేది ఈరోజు మనం నేర్చుకుందాం. ప్రియులారా, దేవుడు అందరికీ తోడై ఉంటాడు అనుకుంటున్నారు చాలామంది. దేవుడు అందరికీ తోడై ఉండడు.
దేవుడు కొందరికి మాత్రమే తోడై ఉంటాడు. ఎందుకు అంటే, ఉదాహరణకి గవర్నమెంట్ వారు గన్మెన్లని అందరికీ ఎవరికి ఇస్తారు? ఎవరైతే ప్రజల చేత ఎన్నుకోబడి పదవిలో ఉంటారో వారికి మాత్రమే గవర్నమెంట్ వారు గన్మెన్లు ఇస్తారు. ప్రతి ఒక్కరికి గన్మెన్లు ఇవ్వరు. అలాగే దేవుడు కూడా అందరికీ తోడై ఉండడు, కొందరికి మాత్రమే తోడై ఉంటాడు. ఆ కొందరు ఎవరో ఒకసారి మనం చూడగలిగితే, ఆదికాండము 26వ అధ్యాయము, ఆదికాండము 26వ అధ్యాయము 2-3 వచనాలు జాగ్రత్తగా చూడండి పిల్లలు. ఆదికాండము 26వ అధ్యాయము 2-3 వచనాలు జాగ్రత్తగా మనం చూడగలిగితే,
అక్కడ యెహోవా
అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము.
అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించు.
ఎవరితో చెబుతున్నాడు దేవుడి మాట? ఇస్సాకు గారితో చెబుతున్నటువంటి మాట. ఏమండి, ఇస్సాకు గారితో దేవుడు అంటున్నాడు. 2 వచనం అందరూ చూడాలి. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము, ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించదను.
నీవు దేశమందు ఈ దేశం పరవాసివై ఉండు, నేను నీకు తోడై నిన్ను ఆశీర్వదించదను.
నువ్వు ఐగుప్తు దేశానికి వెళతావేమో, వెళ్ళొద్దు అంటున్నాడు. ఎందుకంటే మీరు 1వ వచనం నుంచి చదివితే అప్పుడు కరువు వచ్చింది అక్కడ. ఏమండి, కరువు వస్తే ఒకప్పుడు అబ్రహాం గారి కాలంలో కూడా కరువు వచ్చింది. మీరు ఆదికాండం 12వ అధ్యాయం 10వ వచనం చదివితే తీకండి, అబ్రహాం గారి కాలంలో కూడా కరువు వస్తే అబ్రహాం గారు ఏం చేశారంటే ఐగుప్తు దేశానికి వెళ్ళారు అప్పుడు. అలాగే ఇస్సాకు గారి కాలంలో కూడా కరువు వచ్చింది. కరువు వస్తే ఈయన కూడా ఐగుప్తు దేశానికి వెళతాడేమో అని దేవుడు అంటున్నాడు, నువ్వు ఐగుప్తు దేశానికి వెళ్ళక నువ్వు ఎక్కడ ఉండాలి? నేను చూపించు దేశంలో నీవు నివసించుము, పరవాసివై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించదను.
ఈ దేశమందు పరవాసి, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించ.
నేనేం చేస్తాను? నీకు తోడై ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇక్కడ మనం బాగా ఆలోచిస్తే ఇక్కడ ఇస్సాకు గారికి దేవుడు ఎందుకు తోడై ఉంటున్నాడు, ఇస్సాకు గారిని దేవుడు ఎందుకు ఆశీర్వదిస్తానంటున్నాడు అని మనం ఆలోచించగలిగితే, ఇక్కడ ఏదో అబ్రహాము గారి కుమారుడు కాబట్టి ఇస్సాకు గారికి దేవుడు తోడై ఉంటున్నాడు, ఇస్సాకు గారిని ఆశీర్వదిస్తానంటున్నాడు అని మనం అనుకుంటే అది మన పొరపాటు. ఏమండి, అబ్రహాము గారు దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికాడు. అబ్రహాము గారు విశ్వాసులకి తండ్రి కనుక, అబ్రహాము గారు గర్భాన పుట్టాడు కనుక ఇస్సాకు గారికి దేవుడు తోడై ఉంటున్నాడు, ఇస్సాకు గారిని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు అనుకుంటే అది మన పొరపాటు. ఏమండి, పదవిలో ఉన్నవాడికే గన్మెన్ ఇస్తారు కానీ పదవిలో ఉన్నవాడి కొడుక్కి కూడా గన్మెన్ని ఎవరు ఇస్తారండి? పదవిలో ఉన్నవాడే ప్రాముఖ్యం అక్కడ. వాడి కొడుకులు కూతుర్లు వారికి కూడా గన్మెన్లు ఇచ్చి, వారికి కూడా సెక్యూరిటీ ఇచ్చి, వారికి కూడా కార్లు ఇచ్చి పంపించరు. ఏమండి? అలాగే ఎవరి భక్తిని బట్టి వారికి దేవుడు తోడై ఉంటాడు. ఎవరి విశ్వాసాన్ని బట్టి వారికి దేవుడు తోడై ఉంటాడు. ఎవరి పరిశుద్ధతను బట్టి వారికి దేవుడు తోడై ఉంటాడు. ఎవరి భక్తి జీవితాన్ని బట్టి వారికి దేవుడు తోడై ఉంటాడు తప్ప తండ్రి భక్తిపరుడని కుమారుడికి తోడై ఉండడు. కుమారుడు కూడా ఎలా ఉండాలి? తండ్రి ఎలాగైతే భక్తిపరుడిగా ఉన్నాడో కుమారుడు కూడా భక్తిపరుడిగా ఉండాలి. తల్లి ఎలాగైతే భక్తిపరుడు ఎలాగ ఉందో కుమార్తె కూడా భక్తిపరురాలై ఉండాలి. అప్పుడు తల్లిదండ్రులకు తోడై ఉన్నట్టుగానే పిల్లలకు కూడా దేవుడు తోడై ఉంటాడు. తల్లిదండ్రులు భక్తిపరులుగా ఉండి పిల్లలు భక్తిహీనులుగా ఉంటే ఎలా తోడై ఉంటాడు? ఉంటాడండి? ఉండడు ప్రియమైన దేవుని వాళ్ళ. కాబట్టి మన భక్తి జీవితాన్ని బట్టి మనకు దేవుడు తోడై ఉంటాడు. కాబట్టి మన విశ్వాస జీవితాన్ని బట్టి, మన పరిశుద్ధతను బట్టి, మన పవిత్రతను బట్టి, మన యథార్థతను బట్టి దేవుడు మనకి తోడై ఉంటాడు తప్ప తల్లిదండ్రులను బట్టి పిల్లలకి తోడై ఉండడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, కనుక అలాగే యాకోబు గారికి కూడా దేవుడు తోడై ఉన్నాడట. అది కూడా మనం చూడగలిగితే ఇదే ఆదికాండము 28వ అధ్యాయం, ఆదికాండము 28వ అధ్యాయము 14, 15 వచనాలు చూడండి. ఆదికాండము 28వ అధ్యాయము 14, 15 వచనాలు.
సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల
నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువులంతా ఇసుక రేణువుల వలె అగును.
నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు.
నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించదవు.
భూమి యొక్క వంశములన్నీ
భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానం మూలముగాను ఆశీర్వదింపబడును.
నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందును నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించదను. ఈ మాట ఎవరితో చెప్తున్నాడు దేవుడు? యాకోబు గారితో చెప్తున్నాడు. ఏమండి? ఇదిగో నేను నీకు తోడై ఉంటాను, అలాగే నువ్వు వెళ్ళే ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతాను, ఈ దేశానికి మరలా నిన్ను తీసుకొస్తాను అంటున్నాడు.
కాపాడు
ప్రియమైన దేవుని పిల్లరా, ఇక్కడ యాకోబు గారు ఏదో ఇస్సాకు గారి కుమారుడని, ఏమండి, ఇస్సాకు గారికి పుట్టినటువంటి యాకోబు గారని దేవుడేమి తోడై ఉంటానంటలేదు. ఏమండి? లేదంటే యాకోబు గారికి 12 మంది కుమారులు పుడతారు, 12 మంది కుమారుల్లో యూదా గోత్రంలో నుంచి యేసుక్రీస్తు వారు వస్తారు కనుక యాకోబుకు తోడై ఉంటాడు అనుకుంటే మన పొరపాటు. ఏమండి? యాకోబు గారి భక్తి జీవితాన్ని బట్టి, యాకోబు గారి పరిశుద్ధతను బట్టి, యాకోబు గారి విశ్వాసాన్ని బట్టి, యాకోబు గారి యథార్థతను బట్టి యాకోబు గారికి తోడై ఉంటాడే తప్ప ఇస్సాకు గారి గర్భాన్ని పుట్టాడని ఇస్సాకు గారికి ఏమి తోడై ఉండడు. బాగా వినాలి. ఎవరి భక్తి జీవితాన్ని బట్టి వారికి దేవుడు తోడై ఉంటాడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతారో, విశ్వాసం కలిగి బ్రతుకుతారో, పరిశుద్ధత కలిగి బ్రతుకుతారో వారికి మాత్రమే దేవుడు తోడై ఉంటాడు. అలాగే యాకోబు గారి తర్వాత మోషే గారికి దేవుడు తోడై ఉన్నాడు. అది కూడా ఒకసారి మనం చూడగలిగితే నిర్గమకాండం 3వ అధ్యాయం, నిర్గమకాండము 3వ అధ్యాయము 11, 12 వచనాలు జాగ్రత్తగా చూడండి పిల్లలు. నిర్గమకాండం 3వ అధ్యాయం 11, 12.
అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి
అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయుందును, నేను నిన్ను పంపితుననుటకు ఇది నీకు సూచన.
ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. సూచన.
చాలండి. ఇక్కడ దేవుడు మోషే గారితో అంటున్నాడు, ఐగుప్తు బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలీయులందరినీ కూడా విడిపించి పాలుతేనెలు ప్రవహించే దేశానికి నువ్వు నడిపించాలి, నువ్వు వెళ్ళు అని చెప్తున్నాడు. అప్పుడు మోషే గారు అంటున్నారు, ఏమండి 11వ వచనం అందరూ చూడాలి.
అందుకు మోషే, నేను ఫరో ఇశ్రాయేలు
అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడను, నేను ఎంతటి వాడిని ప్రభువా?
ఎంతటి వాడు?
నేను ఐగుప్తుకు వెళ్ళటం ఏంటి, ఇశ్రాయేలీయులందరినీ విడిపించడం ఏంటి, వాళ్ళందరినీ ఎక్కడికో నడిపించడం ఏంటి, నేను ఎంతటి వాడిని ప్రభువా అని దేవునితో మోషే గారు మాట్లాడుతున్నప్పుడు దేవుడు అంటున్నాడు 12వ వచనంలో, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును, నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును.
ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును.
అంటే నిశ్చయముగా అంటే ఖచ్చితంగా నేను నీకు తోడై ఉంటాను. కాబట్టి నువ్వు వెళ్ళాలి, వాళ్ళందరినీ కూడా బానిసత్వ బ్రతుకు నుంచి విడిపించాలి, ఆ పాలు తేనెలు ప్రవహించే దేశానికి నువ్వు వారిని నడిపించాలి. ఎందుకంటే అబ్రహాము గారికి అదే వాగ్దానం చేశాడు, ఇదిగో నీ సంతానం అంతా కూడా ఈ దేశానికి ఇస్తాను. ఇస్సాకు గారు కూడా అదే వాగ్దానం చేశాడు, ఈ దేశం అంతా కూడా నీ సంతానానికి ఇస్తాను. యాకోబు గారు కూడా అదే వాగ్దానం చేశాడు, ఈ దేశం అంతా కూడా నీ సంతానానికి ఇస్తాను. ఇప్పుడు అబ్రహాము గారు, ఇస్సాకు గారు, యాకోబు గారి సంతానం అంతా ఎవరు? వీళ్ళ ఇశ్రాయేలీలు. ఏమండి, వీళ్ళందరికీ ఇప్పుడు ఆ కనాను దేశాన్ని ఇవ్వాలి అంటే మోషే గారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఐగుప్తు దేశానికి వెళ్ళాలి. కాబట్టి నేను వెళ్ళలేను, నేను ఎంతటి వాడిని అంటున్నాడు. నేను నీకు తోడై ఉంటాను కదా, నువ్వు వెళ్ళు అంటున్నాడు దేవుడు. ఏమండి, లక్షలాది మంది ఇశ్రాయేలీలను పాలుతేనెలు ప్రవహించే దేశానికి నడిపించడానికి దేవుడు మోషే గారిని ఒక ప్రవక్తగా ఎన్నుకొని ఆయన్ని పంపించి వాళ్ళందరినీ కూడా విడిపించి వారందరినీ కూడా బానిసత్వ బ్రతుకు నుంచి ఆ పాలుతేనెలు ప్రవహించే దేశానికి నడిపించాడు. ఏమండి ప్రియమైన దేవుని వాళ్ళరా, మోషే గారికి కనుక దేవుడే కనుక తోడై ఉండకపోతే ఆ లక్షలాది మందిని నడిపించగలడండి? ఇంట్లో ఇద్దరు పిల్లల్ని మనం కంట్రోల్ చేయలేము, అవునా? అలాంటిది లక్షల మందిని, ఏమంటే చిన్న విషయం కాదు అది. మీరు ఒకసారి ఊహల్లోకి వెళితే వాళ్ళు ఎంత హింసించారో తెలుసా అండి? ఎన్నిసార్లు సనిగారు, ఎన్నిసార్లు తిరుగుబాటు చేశారు మోషే గారి మీద. అయినా సరే ఎవరిని కూడా ఏమీ అనకుండా వారిని చక్కగా నడిపించాడు.
అలాగే మోషే గారి తర్వాత ఇశ్రాయేలీలందరినీ నడిపించే నాయకత్వం వహించిన మరొక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఎవరో తెలుసా? యెహోషువ గారు. ఆయనకు కూడా దేవుడు తోడై ఉన్నాడట. ఒకసారి మనం చూడగలిగితే యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం, యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 5వ వచనం చూడండి. దేవుడు చెబుతున్నటువంటి అద్భుతమైన మాట. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 5వ వచనం.
నీవు బ్రతుకు దినములన్నిటిను
నీవు బ్రతుకు దినములన్నిటను ఎవడును నీ ఎదుట నిలువలేక ఉండును.
ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేకుండును. నేను మోషేకు తోడై
నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉందును.
నీకును తోడైయుందును.
తీసారమ్మా యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం.
నీవు బ్రతుకు దినములన్నిటిను
నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేక ఉండును.
ఏ మనుషుడు నీ ఎదుట నిలువలేక ఉండును.
నువ్వు బ్రతికే దినములన్నిట కూడా ఎవడో నీకు ఎదురు వచ్చేవాడు ఉండడు, నీ ఎదిరించేవాడు ఉండడు నిన్ను అని చెబుతూ, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉందును.
నేను మోషేకు నీకును తోడై ఉందును.
నేను మోషేకు తోడై ఉన్నాను ఒకప్పుడు. కాబట్టి మోషే చనిపోయేటప్పుడు ఇప్పుడు ఇశ్రాయేలీలందరినీ నడిపించే బాధ్యత ఎవరు తీసుకున్నారు? యెహోషువ గారు తీసుకున్నారు. కాబట్టి ఇప్పుడు నేను కూడా నీకు తోడై ఉంటాను అంటున్నాడు. ఇప్పుడు అదే అధ్యాయంలో 9వ వచనం చూడండి. 9వ వచనం, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును.
నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా దిగులు పడకు, జడియకు, నీవు నడుచు మార్గం నీ దేవుడైన యెహోవా ఉండును.
చూసారు ఎంత ధైర్యాన్ని ఇస్తున్నాడు దేవుడు, ఎంత భరోసా ఇస్తున్నాడు. ఏమండి 9వ వచనం అందరూ చూడాలి.
నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను,
నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడద్దు, జడియవద్దు, నీవు నడుచు మార్గము అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును.
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, దిగులు పడకు, జడియకు, నీవు నడుచు మార్గం అంతటిలో దేవుడైన యెహోవా తోడైయుండును.
నేను నీకు తోడై ఉంటాను, కాబట్టి నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు ఏమండి అని దేవుడు ధైర్యాన్ని ఇచ్చి యెహోషువ గారికి తోడై ఉండి లక్షలాది మంది ఇశ్రాయేలీలను నడిపించడానికి ఒక నాయకుడిగా దేవుడు మరలా యెహోషువ గారిని నిలబెట్టుకున్నాడు. యెహోషువ గారికి కూడా దేవుడు తోడై ఉన్నాడు. తర్వాత ఇంకా ఎవరికి తోడై ఉన్నాడో మరొక మాట మనం చూడగలిగితే న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం. గిద్యోను మీ అందరికీ తెలుసు కదా, ఆయనకి దేవుడు తోడై ఉన్నాడు. అది కూడా చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 12వ వచనం చూడండి.
యెహోవా దూత అతనికి కనబడి పరాక్రమముగా
యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, ఒక దేవదూత వచ్చి గిద్యోనుతో చెబుతుంది.
యెహోవా అతనితో అనగా,
ఏమని? ఏమండి,
పరాక్రమం గల
పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని చెబుతుంటే గిద్యోను గారు ఏమంటున్నారు చూడండి.
యెహోవా నీకు తోడై ఉన్నాడు. గిద్యోను చిత్తము నా ఏలినవాడా, యెహోవా
గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకేల సంభవించెను.
ఇదంతా
ఏమండి, యెహోవా మాకు తోడై ఉంటే ఈ కష్టాలేంటి, ఈ బాధలేంటి, ఈ ఇబ్బందులేంటి అని అడుగుతున్నాడు. ఏమండి, ఐగుప్తులో మాకు ఎన్నో అద్భుతాలు చేశారు, సూచక్రియలు చేశాడు కదా దేవుడు, ఇప్పుడు అవన్నీ ఏమైపోయినాయి అని అడుగుతున్నాడు చూడండి కింద.
యెహోవా
యెహోవా ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించినని చెప్పుచూ మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయను.
మా పితరులు మాకు వివరించిన ఏమాయను?
అద్భుత కార్యాలన్నీ ఏమైపోయినాయి, ఎక్కడున్నాడు దేవుడు మాకు తోడుగా అని అడుగుతున్నాడు గిద్యోను గారు. అప్పుడు 15, 16 వచనాలు చూడండి.
అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయం చేత
అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలీయులను రక్షింపగలను?
నా కుటుంబము
నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నిక లేనిదే, నా పితరులు కుటుంబములో నేను కనిష్ఠుడినై ఉన్నానని ఆయనతో చెప్పాను.
నా పితరుల నా కనిష్ఠుడై. అందుకు యెహోవా అయిననేమి, నేను నీకు తోడైయుందును కనుక ఒకే మనిషిని
అందుకు యెహోవా ఆయననేమి, నేను నీకు తోడయుందును గనుక ఒకే మనిషిని హతము చేయనట్లు
మిద్యానీయులను
మిద్యానీయులను నీవు హతము చేయుదు అని సెలవిచ్చెను.
నీవు హతము చేయదు సెలవిచ్చెను.
నేను మనష్షే గోత్రంలో ఎన్నిక లేని వాడిని, నేను ఇశ్రాయేలీలందరినీ ఎలా రక్షింపగలను అని అడుగుతున్నాడు గిద్యోను గారు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? నువ్వు ఒకే మనిషిని హతము చేయనట్లుగా మిద్యానీయులందరినీ కూడా నువ్వు హతము చేయదు అని సెలవిచ్చాడు. ఏమండి, ఒక మనిషిని చంపినంత ఈజీగా నువ్వు మిద్యానీయులందరినీ కూడా హతము చేయగలవనే భరోసా గిద్యోను గారికి దేవుడు, నేను నీకు తోడై ఉంటాను, నేను నీకు తోడై ఉంటే నువ్వు అందరినీ కూడా హతము చేయగలవు, ఇశ్రాయేలీలను రక్షింపగలవు అని చెప్పి గిద్యోను గారికి భరోసా ఇస్తున్నాడు దేవుడు. అంటే గిద్యోను గారికి కూడా దేవుడు ఏమై ఉన్నాడు? తోడై ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. అలాగే ఇంకా ఎవరికి తోడై ఉన్నాడో మరొక మాట చూద్దాం. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం, సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం 3వ అధ్యాయం. సమూయేలు గారు రాసినటువంటి మొదటి గ్రంథము, సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం 3వ అధ్యాయము 19వ వచనం చూడండి. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడయున్నందున అతని మాటలలో ఏదియు తప్పిపోలేదు.
సమూయేలు పెద్దవాడు యెహోవా అతని మాటలు తప్పిపోలేదు.
సమూయేలు గారు పెద్దవాడయ్యాడట. పెద్దవాడైన తర్వాత దేవుడు అతనికి తోడయ్యున్నందున అతని మాటలలో ఏదియు తప్పిపోలేదు. అంటే సమూయేలు గారు ఏది చెబితే అది జరుగుతుంది అనమాట. ఏమండి, అంటే చెప్పేది ఎవరు సమూయేలు గారికి? దేవుడే. అందుకే ప్రవక్తగా కూడా నియమించబడ్డాడట. 20 వచనం చూడండి.
కాబట్టి సమూయేలు యెహోవా
కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలీయులందరూ తెలుసుకొనిరి.
స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలీయులందరూ తెలుసుకొని,
ప్రియమైన దేవుని పిల్లలారా, సమూయేలు గారు ఇశ్రాయేలీయులందరికీ ఏది చెబితే అది జరుగుతుంది. అప్పుడు ఇశ్రాయేలీయులందరూ అనుకున్నారట, అంటే సమూయేలు గారిని దేవుడు ప్రవక్తగా నియమించాడు. సమూయేలు గారు ఎక్కడ పెరిగారు? తల్లిదండ్రుల దగ్గర కాదు, ఎక్కడ ఏమండి? దేవుని మందిరంలో పెరిగాడు ఆయన. ఏలీ గారి సమక్షంలో పెరిగాడు. అవునా? ప్రవక్త అయినటువంటి ఏలీ గారి సమక్షంలో పెరిగాడు. ఎందుకంటే తల్లి పాలు విడిచిన తర్వాత తీసుకొచ్చి ఎవరికి అప్పగించింది? ఏలీ గారికి అప్పగించింది. అక్కడే పెరిగాడు ఆయన. ఆయన సమక్షంలో పెరిగాడు, పెరిగి భయభక్తులతో పెరిగాడు, పరిశుద్ధుడిగా పెరిగాడు. అందుకే దేవుడు ఆయన ఒక ప్రవక్తగా నియమించుకున్నాడు. దేవుడు ఏది చెబితే ఇశ్రాయేలీయులకు చెప్పమని అది చెబుతున్నాడు. అది అందరి జీవితంలో జరుగుతుంది. అందుకే అందరి దృష్టిలో ఇతను ఒక ప్రవక్తగా ఎంచబడ్డాడట. కాబట్టి తర్వాత ప్రధాన యాజకుడిగా ఎంచబడ్డాడు. తర్వాత ఒక న్యాయాధిపతిగా కూడా ఎంచబడ్డాడు. సమూయేలు గారికి మూడు క్యారెక్టర్లు ఉంటాయి బైబిల్లో. ఒకటి ప్రవక్త, రెండు ప్రధాన యాజకుడు, మూడు న్యాయాధిపతి. ఈ మూడు చాలా ఎవరికి లేవు బైబిల్లో. ఏమండి? కాబట్టి దేవుడు సమూయేలు గారికి కూడా ఏమై ఉన్నాడు? తోడై ఉన్నాడట. అలాగే దావీదు గారికి కూడా తోడై ఉన్నాడు. ఇదే సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం 18వ అధ్యాయం. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం 18వ అధ్యాయం 14వ వచనం చూడండి. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం 18వ అధ్యాయం 14.
మరియు దావీదు సమస్త విషయములలో బుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి
మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను.
తోడుగా ఉండెను.
దావీదు గారు ఎలా ఉన్నారట? సమస్త విషయములలో అనే పదం ఉంది చూడండి. దావీదు గారు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. అంటే ప్రతి విషయంలోనూ కూడా మనం ఎలా ఉండాలి? ఇప్పుడు సుబుద్ధి కలిగి మనం ఉన్నట్లయితే మనకు కూడా దేవుడు తోడై ఉంటాడు. దేవుడు మనకు తోడై ఉండాలి అంటే మనం ఇదిగో బైబిల్లో ఉన్నటువంటి భక్తులు ఎలాగైతే బ్రతికారో అలా బ్రతికితే దేవుడు మనకు తోడై ఉంటాడు. కనుక ఇప్పటి వరకు మనం ఎంతోమంది భక్తులను చూసాం, ప్రవక్తలు వీళ్ళందరూ కూడా. ఏమంటే వీళ్ళందరికీ దేవుడు తోడై ఉన్నాడు కనుక ఎన్నో కార్యాలు దేవుని పక్షంగా చేశారు. దావీదు గారు ఎన్నో ధర్మయుద్ధాలు చేశాడు దేవుని పక్షంగా. ఏమండి? ఇశ్రాయేలీలందరినీ కూడా విడిపించడం, ఇశ్రాయేలీలందరినీ కూడా రక్షించడం, ఎన్నో ధర్మయుద్ధాలు దేవుని పక్షంగా చేశాడంటే ఏమంటే దావీదు ఏదో బలాఢ్యుడని కాదు, పరాక్రమవంతుడని కాదు, దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు కనుక ఏ దేశం మీదకి వెళ్తే ఆ దేశాన్ని జయించుకుని విజయోత్సాహంతో తిరిగి వచ్చేవాడు. అవునా? కాబట్టి దేవుడు తోడు లేకపోతే ఏది చేయలేం ప్రియులారా. కనుక దావీదు గారికి దేవుడు తోడై ఉన్నాడు. అలాగే యిర్మీయా గారికి కూడా దేవుడు తోడై ఉన్నాడు. అది కూడా చూద్దాం. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 6వ వచనం నుంచి చూడండి.
యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 6వ వచనం నుంచి. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేను అనగా యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను.
అయ్యో ప్రభువుకు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని నేననగా యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను.
యిర్మీయా గారు దేవునితో అంటున్నారు. ఏమంటున్నారు చూడండి, అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేను అనగా యెహోవా నాకు ఎలాగ సెలవిచ్చెను, నేను బాలుడిననవద్దు, నేను నిన్ను పంపువారందరి వద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను.
ప్రభువుకు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని నేననగా యెహోవా నాకు ఎలాగ సెలవిచ్చెను, నేను బాలుడనను, నేను నిన్ను పంపువారందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన చెప్పవలెను.
నేను బాలుడిని అనవద్దు. ఏమండి, నేను బాలుడును అనవద్దు, నేను నిన్ను పంపువారి అందరి వద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను అని చెప్పి వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను.
నేను నిన్ను చెప్పవలెను. వారికి భయపడకు, నిన్ను విడిపించు, నీకు తోడై
వారికి భయపడకము, నువ్వు భయపడొద్దు. ఇందాక ఇదే మాట యెహోషువ గారికి కూడా చెప్పాడు. ఏం చెప్పారు? నువ్వు దిగులు పడొద్దు, నువ్వు జడియవద్దు, నువ్వు భయపడొద్దు అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చాడు దేవుడు. అలాగే యిర్మీయా గారికి కూడా దేవుడు ధైర్యాన్ని ఇస్తాడు, నువ్వు భయపడకము, నేను చెప్పే సంగతులు నేను తీసుకెళ్ళి ఇశ్రాయేలీలకు చెప్పాలి, నేను నీకు తోడై ఉంటాను అని చెప్తున్నాడు. అంటే బైబిల్ గ్రంథంలో ఇస్సాకు గారికి దేవుడు తోడై ఉన్నాడు, యాకోబు గారికి దేవుడు తోడై ఉన్నాడు, మోషే గారికి దేవుడు తోడై ఉన్నాడు, యెహోషువ గారికి దేవుడు తోడై ఉన్నాడు, అలాగే గిద్యోను గారికి దేవుడు తోడై ఉన్నాడు, దావీదు గారికి దేవుడు తోడై ఉన్నాడు, యిర్మీయా గారికి దేవుడు తోడై ఉన్నాడు. ఎందుకు వీళ్ళందరికీ దేవుడు తోడై ఉన్నాడు అని ఆలోచించగలిగితే, ఎందుకు తోడై ఉన్నాడో ఒకసారి మనం చూడగలిగితే సామెతల గ్రంథం 3వ అధ్యాయం 32వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 32.
కుటిలవర్తనుడు యెహోవాకు యథార్థవంతులకు
కుటిల వర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును.
ఆయన తోడుగా ఉండును.
ఏమంటే యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును అంటే ఇప్పుడు ఇస్సాకు గారు కానీ, యాకోబు గారు కానీ, మోషే గారు కానీ, యెహోషువ గారు కానీ, గిద్యోను గారు కానీ, దావీదు గారు కానీ, యిర్మీయా గారు కానీ, సమూయేలు గారు కానీ, వీళ్ళందరూ ఎలా బ్రతికారు అనమాట? ఏమండి, యథార్థవంతులుగా బ్రతికారు దేవుని ఎడల, పరిశుద్ధత కలిగి బ్రతికారు దేవుని ఎడల, భయభక్తులు కలిగి బ్రతికారు దేవుని ఎడల, విశ్వాసం కలిగి బ్రతికారు దేవుని ఎడల. అందుకే దేవుడు వీళ్ళందరికీ తోడై ఉన్నాడు. ఈరోజు మరి నీకు నాకు మనందరికీ దేవుడు తోడై ఉండాలంటే మనం ఎలా బ్రతకాలి? మనం కూడా యథార్థంగా బ్రతికితే దేవుడు మనకు కూడా తోడై ఉంటాడు. మనం యథార్థంగా బ్రతకనప్పుడు, మనం పరిశుద్ధంగా బ్రతకనప్పుడు, మనం విశ్వాసం కలిగి బ్రతకనప్పుడు, మనం భయభక్తులు కలిగి బ్రతకనప్పుడు, మనం నీతిగా బ్రతకనప్పుడు మనకు కూడా దేవుడు తోడై ఉండడు. కావండి, మనకు దేవుడు సాక్షాత్తు సర్వశక్తి గల దేవుడు మనకు తోడై ఉండాలంటే ఇదిగో యథార్థంగా మనం బ్రతికితేనే దేవుడు తోడై ఉంటాడు. మనం నీతిగా మనం బ్రతికితేనే దేవుడు తోడై ఉంటాడు. మనం పరిశుద్ధంగా బ్రతికితేనే దేవుడు తోడై ఉంటాడు. దేవుని యందు భయభక్తులు కలిగి వాక్యానుసారంగా మనం జీవిస్తేనే దేవుడు మనకి తోడై ఉంటాడు. కనుక ప్రతి ఒక్కరము కూడా దేవుడు అనుకున్న లక్షణాలతో, దేవుడు అనుకున్న భావాలతో మనం బ్రతికితే దేవుడు మనకు తోడై ఉంటాడనే సంగతిని మనం గమనించుకుని, గ్రహించుకుని ఆ విధంగా జీవించి దేవుని తోడై ఉండే విధంగా, దేవుని కాపుదల మనకు ఉండే విధంగా, దేవుని సహాయ సహకారాలు మనకి ఎప్పుడూ ఉండే విధంగా, దేవుని కృప మనకి ఎప్పుడూ ఉండే విధంగా మనందరం జీవించి దేవుడిచ్చే పరలోక రాజ్యానికి మనందరం చేరుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. తండ్రి, పరిశుద్ధ గ్రంథంలో మరి కొంతమందికి మీరు తోడై ఉన్నట్టుగా మేమందరం కూడా మరి నేర్చుకున్నాం తండ్రి. వారందరూ కూడా మీ యందు యథార్థత కలిగి, పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి, నీతిగా భయభక్తులు కలిగి బ్రతికారు కనుక వారందరికీ మీరు తోడై ఉన్నారని, మేము కూడా ఆ విధంగా బ్రతికితే మీరు కూడా మాకు తోడై ఉంటారని, మాకు సహాయ సహకారాలు అందిస్తారని, మమ్మల్ని అందరినీ కాపాడుతారని, మీ కృపలో మమ్మల్ని భద్రపరుస్తారని, మమ్మల్ని అందరినీ పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదంతో ఆశీర్వదిస్తారని, దీవిస్తారని మేమందరము గమనించుకుని గ్రహించుకుని తండ్రి, మేము కూడా బైబిల్లో ఉన్నటువంటి భక్తుల జీవితాలను ఆదర్శంగా తీసుకుని మేము కూడా వారికిలాగా బ్రతికి మిమ్మల్ని మహింపరిచి, ఘనపరిచి, సంతోషపరిచి మీరిచ్చే పరలోక రాజ్యానికి మీ మాటల ద్వారా బాటలు వేసుకోవడానికి సహాయం చేయమని, కృప చూపించమని, దయ చూపించమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.